Welcome to D Y news.
ప్రచార ప్రకటనలతో విద్యార్థులను మభ్యపెడుతున్న వైకాపా ప్రభుత్వం. తెలుగునాడు విద్యార్థి సమాఖ్య టీఎన్ఎస్ఎఫ్ కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ రామాంజనేయులు. ఈరోజు adoni తెలుగునాడు విద్యార్థి సమాఖ్య టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్ష కార్యదర్శులు బెస్తా జయసూర్య బల్లెకల్లు సూర్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ రామాంజనేయులు మరియు అధికార ప్రతినిధి బోయ తేజ మాట్లాడుతూ adoni నియోజకవర్గంలో వైకాపా ప్రభుత్వంలో విద్యార్థులకు ఎటువంటి మేలు జరగలేదని, కేవలం ప్రచార ఆర్భాటాలకు అబద్ధపు ప్రచారాలకు పరిమితం అవుతూ విద్యార్థులకు మభ్యపెడుతున్నారని, నాలుగేళ్ల క్రితం ఐటీఐ కళాశాల పూర్తి అయినప్పటికీ టీడీపీకి మైనార్టీలో పేరు వస్తుంది అన్న అక్కసుతో నేటికి మైనార్టీ ఐటీఐ కళాశాల నేటికి నిరుపయోగంగా మార్చి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ మరియు వంద బెడ్ హాస్టల్ సదుపాయాలు కల్పించలేక ఐటీఐ కళాశాల శిథిలావస్థకు చేరుకున్న చేర్చారని తెలియజేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆదోనికి జీవో నెంబర్ ఎంఎస్ పంతొమ్మిది ద్వారా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరైతే అమలు చేయకుండా జాప్యం చేస్తూ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కేవలం మూడు కోర్సులతో తూతూ మంత్రంగా ఏర్పాటు చేశారని ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వమే ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, ప్రభుత్వ మైనార్టీ ఐటీఐ కళాశాల మంజూరు అంటూ అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టడానికే ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ అనుబంధ విద్యార్థి విభాగం వారు సిద్ధమా అంటూ సవాలు విసురుతున్నారు అని ప్రాథమిక పాఠశాలలు విలీనం చేసి అందుకు సిద్ధమా, adoni నియోజకవర్గంలో పదుల సంఖ్యలో ఎయిడెడ్ విద్యా సంస్థలు మూత పడేసి అందుకు సిద్ధమా, జీవో నెంబర్ డెబ్బై ఏడు ద్వారా పేద బడుగు బలహీన వర్గాల ఉన్నత విద్యను దూరం చేసేందుకు సిద్ధమా, విదేశీ విద్యా పథకం ఆపేసినందుకు సిద్ధమా, దేనికి సిద్ధం, బహిరంగ చర్చకు మేము సిద్ధమే, సమయం స్థలం మీరు చెప్పండి, మేము సిద్ధమే అంటూ సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో adoni నియోజకవర్గ ఉపాధ్యక్షులు నూర్, విష్ణు, రఘు, నవీన్, హేమంత్, రాజు, సుధీర్, తాహేర్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా. ఈరోజు తెలుగునాడు విద్యార్థి సమైక్య టిఎన్ఎస్ఎఫ్ adoni నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి గత వారంలో టిఎన్ఎస్ఎఫ్ adoni నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే adoni మండలంలో ఉన్నటువంటి మైనారిటీ ఐటీఐ కళాశాలను సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఆనాడు ఏదైతే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మూడు కోట్ల తొంభై ఆరు లక్షల యాభై ఆరు వేల రూపాయలతో ఏదైతే మైనారిటీ ఐటీఐ కళాశాలకు నిధులు మంజూరు చేసి దాదాపుగా భవన భవనాలు కూడా పూర్తయ్యే పరిస్థితి ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీలో ఇవన్నీ జరిగినా కూడా ప్రభుత్వాలు మారిన అనంతరం వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పూర్తి భవనాలను కూడా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఈ భవనాలను హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఆనాడు ఎవరైతే మన మైనార్టీకి సంబంధించిన వైకాపా నాయకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఖచ్చితంగా మైనార్టీ ఐటీఐ కళాశాలను ఖచ్చితంగా మేము ప్రారంభిస్తాము, ఖచ్చితంగా అడ్మిషన్స్ ప్రారంభిస్తామని చెప్పేసి ఆనాడు ఒక మీడియా మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేమేంటి మేమేంటంటే డిమాండ్ చేస్తున్నాము, దాదాపుగా నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే భవనాలు పూర్తయ్యి దాదాపుగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఏదైతే ఈ భవనాలు హ్యాండ్ ఓవర్ చేశారో ఆనాటి నుండి కూడా ఈ ఏదైతే మైనారిటీ ఐటీఐ కళాశాల పూర్తిగా నిరుపయోగంగా ఉంటూ ఈరోజు శిథిలావస్థకు చేరింది. ఈ మైనారిటీ మీద చిత్తశుద్ధి ఉన్న వైకాపా ప్రభుత్వం ఖచ్చితంగా ఈ మైనా మైనారిటీ ఐటీఐని ఇప్పటికే ప్రారంభించి మైనారిటీ విద్యా ఉన్నతి కోసం ఖచ్చితంగా పాటుపడాలి. కానీ ఈరోజు కేవలం మైనారిటీ వైకాపా నాయకులు ఏదైతే అబద్ధపు ప్రచారాలతో మైనారిటీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏకంగా ప్రతిపాదనకు మూడు కోట్ల రూపాయలని చెప్పేసి గతంలో మీడియా ముఖంగా మాట్లాడి ఖచ్చితంగా విద్యా సంవత్సరంలో ఏవైతే ఉన్నాయో ప్రారంభిస్తామని చెప్పేసి కూడా చెప్పి ఈనాడు ఈ విధంగా మైనార్టీలను మభ్యపెట్టే ప్రయత్నమే చేస్తున్నారు. మరొకటి, దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఎక్కడైతే ఈ మైనార్టీకి సంబంధించిన ఐటీఐకి సంబంధించిన విషయం ఉందో దీన్ని పూర్తిగా పక్కకు పెట్టేసి ఆధునిక నియోజకవర్గంలో విద్యా వ్యవస్థలో సమకాలీన మార్పులు తీసుకొచ్చారని చెప్పేసి ఈ వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి ఈరోజు వైకాపా విద్యార్థి విభాగం వారు మాట్లాడుతున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, గతంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఏవైతే జీవోలు కావచ్చు, లేదంటే విద్యా వ్యవస్థ కావచ్చు, ఏదైనా తీసు బిల్డింగ్స్ తీసుకు కాలేజీలు తీసుకొచ్చిన పరిస్థితి ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే. మనం ఈరోజు చూసుకుంటే దాదాపుగా గత తెలుగుదేశం పార్టీ హయాంలో జిఓ ఎంఎస్ నైన్టీన్ ఇది ప్రభుత్వ డిగ్రీ కళాశాల కొరకు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జిఓ నైన్టీన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాల కొరకు మంజూరు చేయడం జరిగింది.
ఈ ప్రభుత్వాలు మారిన అనంతరం ఏదైతే వైకాపా వారు జియో నంబర్ సిక్స్టీన్ అని చెప్పేసి మనం తెలుగుదేశం పార్టీ ఎవరైతే జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు adoni నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర అనంతరం ఏదైతే ఖచ్చితంగా adoni నియోజకవర్గానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల అవసరం, అలానే పాలిటెక్నిక్ కాలేజ్ అవసరం, అలానే మైనా మైనార్టీ ఐటీఐ కళాశాల అవసరం, అలానే ఉర్దూ కా ఉర్దూ కళాశాల అవసరం అని చెప్పేసి చెప్పి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేస్తే దీని మీద మేము ఖచ్చితంగా స్టాండ్ తీసుకొని అన్ని అన్ని కళాశాలలు కూడా ప్రారంభిస్తామని చెప్పేసరికి ఆనాడు ఉన్నట్టు ఉన్నట్టుండి మన తెలుగుదేశం పార్టీ అమలు చేసిన జీవో పంతొమ్మిదినే వాళ్ళు అటాచ్ చేస్తూ మరొక జీవోని తీసుకోవడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జీవో నంబర్ సిక్స్టీన్లో first point G O M S nineteen అని చెప్పేసి ఇక్కడ జియో నైన్టీన్ అటాచ్ చేస్తారు జియో సిక్స్టీన్కి. ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే adoni నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందో అది కేవలం తెలుగుదేశం పార్టీ తెచ్చిన జీవోనే. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన జీవోని ఈ ప్రస్తుత వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు మార్ మే ముప్పై ఒకటి తారీఖున మళ్ళీ కొత్త జీవోని తీసుకొచ్చి యువగళం పాదయాత్ర అనంతరం కావాలని ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఎన్నికలకు ముందుగా ఒక ఎన్నికల స్టంట్గా ఉపయోగించి ఈరోజు విద్యార్థి విద్యారంగాన్ని విద్యార్థుల్ని కూడా ఈరోజు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే adoni నియోజకవర్గంలో ఒక పాలిటెక్నిక్ బిల్డింగ్ కావచ్చు, అలానే ఈ ఉర్దూ కళాశాల కావచ్చు, ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీలోనే పార్టీ హయాంలోనే ఈ పూర్తి భవనాల నిర్మాణం పూర్తయ్యాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. పార్టీ ప్రభుత్వాలు మారిన అనంతరం దీన్ని ఖచ్చితంగా వీటిని తీసుకొని విద్యార్థులకు విద్యను అభ్యసించే విధంగా ప్రత్యేక చొరవ తీసుకొని ఏదైతే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ కావచ్చు, లేదంటే ఇతరత్ర ఫెసిలిటీస్ ఫ్యాకల్టీకి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నా ఈ ప్రభుత్వం దగ్గరుండి ప్రతి అంశాన్ని కూడా విద్యార్థులకు అందజేసే విధంగా కాలేజీలు, కళాశాలలు, స్కూళ్ళు, హాస్టల్ బిల్డింగ్స్ ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా చొరవ తీసుకొని ప్రత్యేక చొరవ తీసుకొని చేయాల్సింది పోయి ఈరోజు కావాలని తూతూ మంత్రంగా ఎలక్షన్స్కి ముందు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కావచ్చు, అలానే పాలిటెక్నిక్ బిల్డింగ్ కావచ్చు, ఇలా ఎన్నో కూడా చేసే ప్రయత్నం చేసే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అలానే ఈరోజు వైకాపా విద్యార్థి విభాగం వారు మాట్లాడుతూ ఏదో ఛాలెంజ్ చేస్తున్నారు, మేము మేము ఏం తీసుకొచ్చామని చెప్పేసి. మేము ఒకటే మీరు సిద్ధమా అని చెప్పేసి అంటున్నారు, ఏదైనా ఛాలెంజ్కి సిద్ధమా అని చెప్పేసి మీరు అడుగుతున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు దేని మీద మీరు దేని మీద సిద్ధం మేము చెప్పండి, మీరు చెప్పండి. ఈరోజు జీవో డెబ్బై ఏడు ద్వారా ఉన్నత విద్యను దూరం చేసేలా, బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేసేలా జీవో డెబ్బై ఏడును తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నత విద్యను దూరం చేసేలా జీవో డెబ్బై ఏడును తీసుకొచ్చినందుకు సిద్ధంగా ఉన్నారా? లేకపోతే adoni నియోజకవర్గంలో ఎయిడెడ్ విద్యా సంస్థలు ఏవైతే ఆలమ్మ గంగమ్మ స్కూలు, టీజీఎల్, వైఎంకే, అలానే జీవేశ్వర హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎయిడెడ్ విద్యా సంస్థలను నిర్వీర్యం చేస్తూ దాదాపుగా వేల మంది సంఖ్యలో విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు, బడుగు బలహీనకు సంబంధించిన వర్గాలకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు విద్యకు దూరం అయ్యే విధంగా కూడా ఈ ప్రభుత్వం పూనుకుంటూ ఈరోజు వందల వేలాది మంది కూడా ఈరోజు విద్యకు దూరం అయ్యారు. ఇవి దానికి సిద్ధమా, లేకపోతే హాస్టల్ హాస్టల్ పర్మనెంట్ బిల్డింగ్స్ చేస్తారని చెప్పేసి ఇప్పటిదాకా ఆ శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్స్, హాస్టల్ బిల్డింగ్స్లో విద్యార్థులు ఏదైతే ఆ హాస్టల్లో ఉన్నారో దానికి ఆ ఛాలెంజ్కి సిద్ధమా అని చెప్పేసి మేము బహిరంగంగా మీరు ఏదైతే చర్చకు సిద్ధమన్నారో ఖచ్చితంగా మేము చర్చకు సిద్ధమే. మీరు టైం ప్లేస్ చెప్పండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే ఆదో.